ముఖ్యమంత్రి గారు ఆలోచించి మూసి ప్రక్షాళన జరగాలి ఇది ఒక హైదరాబాద్ నగర నగ నడిబొడ్డులో ఉన్నటువంటి ఒక లేక్ని ఇది ఏదో కంటామినేటెడ్ వాటర్ పోతుంది కంటామినేటెడ్ వాటర్ ద్వారా ప్రజలకు మురికి ఇప్పుడే నల్గొండ వాసులు మా ఉన్నటువంటి ఇరిగేషన్ కానీ మా రైతులు పండిస్తున్నటువంటి పంట అమ్ముకోలేని దయనే పరిస్థితిలో ఉన్నామని చెప్పేటువంటి పరిస్థితి వచ్చింది అంటే దీన్ని కోల్డ్ స్టోరేజ్ వేయడం వల్లనే వచ్చిందని చెప్పడానికి నేను కూడా సంకోచించడం లేదు ఎందుకంటే అధ్యక్ష ఈ యొక్క ప్రక్షాళనకి సంబంధించి ముఖ్యమంత్రి గారు ఒక ప్రణాళిక బద్ధంగా ప్రధానంగా మీరు చూసినట్టయితే ముందుగా అడ్వాన్స్గా ఒక టీమ్ ఆఫ్ మెంబర్స్ని మినిస్టర్ ఒక మినిస్టర్స్ని కోఆర్డినేట్ చేసుకుంటూ సౌత్ కొరియాకి పంపించి సౌత్ కొరియాలో వచ్చేటువంటి ఏదైతే వేస్ట్ వాటర్ కానీ లేకుంటే సివరేజ్ వాటర్ కానీ వస్తూ ఉంటే దాన్ని ఎలాగా ప్రక్షాళన చేశారు దాని మోడల్ మనం ఎందుకు చేయొద్దు అని దానికి ఒక అధ్యయనం చేసి మొన్న గ్లోబల్ సమిట్లో ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత నంబర్ ఆఫ్ మరి టోని ప్లేయర్ కానీ మిత్రులందరూ కూడా దే హవ్ అప్రిషియేటెడ్ ది ఈ ప్రాజెక్ట్ సంబంధించి సో అధ్యక్ష దీంట్లో నేను గౌరవం మంత్రి గారిని మీ ద్వారా కోరుతా ఉన్నాను దీనికి ఒక టైం లైన్ ఏముంది ఇప్పుడే చెప్పారు సుమారు ఐదు వందల మిలియన్ డాలర్స్ పెట్టుబడి పెట్టడానికి వచ్చారని సుష్మన్ ఫీల్డ్ కానీ లేకపోతే ఇతర సంస్థలు వచ్చాయని చెప్పి మరి వచ్చేటువంటి కంపెనీలు ఎప్పుడు ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ థర్డ్ ఫేజ్ మూడు ఫేజ్ల కింద ఎందుకంటే ఇది ఈజీ అయిన పని కాదు బట్ ఒక పట్టుదల ఉంటే వేర్ దెర్ ఇస్ ఎ విల్ దెర్ ఈజ్ అ వే అన్నట్టుగా తప్పకుండా దానికి అవకాశం ఉంది చేయడానికి ఆ ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది అయితే అధ్యక్ష ఎప్పుడైతే ఈ మూసి ప్రక్షాళన జరగాలని మూసీ రివర్ ని పూర్తిగా అభివృద్ధి చేయాలని ఆలోచన వచ్చినప్పుడు నేను ఐ వుడ్ లైక్ టు డ్రా ది అటెన్షన్ ఆఫ్ ది మినిస్టర్ మరి ఎందుకంటే మినిస్టర్ గారు ఇంటలేరు కాబట్టి సో ఐ వుడ్ లైక్ టు డ్రా ది అటెన్షన్ ఆఫ్ ది మినిస్టర్ ఈ మూసీ ప్రక్షాళన చెయ్యాలని అనుకున్నప్పుడు ఏదైతే ఇష్యూ జరిగింది అధ్యక్ష మరి మూసీ ఒక ప్రకటన చేసిన తర్వాత సోషల్ మీడియా ద్వారా కానీ ఆ మూసీలో ఉన్నటువంటి ఆక్యుపైడ్ ఉన్నటువంటి వారికి రియాబిలిటేషన్ అంటే మళ్ళీ ఆల్టర్నేట్ గా వాళ్ళకి ఇస్తామని చెప్పి సుమారు పన్నెండు వేల ఇండ్లు అప్పుడు అప్పుడున్న ప్రభుత్వం కూడా ఒక ప్రకటన చేసింది అలాగ చేయాలనుకున్నప్పుడు ముఖ్యమంత్రి గారిని అనుచితమైనటువంటి వాక్యాలు సోషల్ మీడియాని మిస్యూజ్ చేసి చేసినటువంటి వాక్యాలు అందరికీ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎనీ పొలిటికల్ పార్టీ కానీ మిగతా అందరికీ కూడా బాధ కలిగింది అధ్యక్ష ఎందుకంటే సోషల్ మీడియా ద్వారా ఈ రోజు ఏఐలో ఏమొస్తుందో ఏం పోతలేదో ఏం తెలుస్తలేదు కాబట్టి దానివల్ల జరిగింది అయితే ఐ వుడ్ లైక్ టు రిక్వెస్ట్ ద మినిస్టర్ బి త్రో యూ సార్ మినిస్టర్ గారు దయచేసి వాళ్ళకి ఇమీడియట్ గా మనం ఎందుకంటే ఇది మంచి ప్రాజెక్టు మన గ్లోబల్ సమ్మిట్ జరిగిన తర్వాత ఇన్ని పెట్టుబడులు వచ్చిన తర్వాత హైదరాబాద్ సిటీ ఒక ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీ ఇన్ ద కంట్రీ మనం సుమారు ఈరోజు గ్రేటర్ హైదరాబాద్ లో మూడు వందల మరి కార్పొరేషన్ మున్సిపాలిటీస్ డివిజన్స్ చేసినప్పుడు హైదరాబాద్ సిటీ విస్తారణ మనం చూసినట్టయితే అధ్యక్ష ఏ గ్రేటర్ సిటీ కూడా హైదరాబాద్ లో లేదు అంత పెద్ద సిటీ అంటే సుమారు ఆరు వేల ఐదు వందల స్క్వేర్ కిలోమీటర్స్ హైదరాబాద్కు ఈరోజు పెరిగింది అంటే దట్ కైట్ గోస్ టు మినిస్టర్స్ కి సీఎం అని చెప్పి కూడా చెప్పడం అల్టిమేట్లీలాంటి అనుమానం లేదు అధ్యక్ష అందుకని నేనేం చెప్తున్నా అధ్యక్ష అంటే ఇది ఎక్కడైతే ఇది తప్పు జరిగిందో ఎక్కడైతే ఇక్కడ అని వాళ్ళ మిస్యూజ్ మిస్గైడ్ చేస్తా ఉన్నారో అక్కడ ఉన్నటువంటి మూసీలో ఉన్నటువంటి వాళ్ళని మిస్ మిస్గైడ్ చేస్తా ఉన్నారో మనం అందరికి కూడా ఒక ఆఫ్ కాన్ఫిడెన్స్ టు పీపుల్ ఆఫ్ దైడ్ ఏరియా ఉన్న వారికి మనం ఆ కాన్ఫిడెన్స్ ఎంఫర్సైజ్ చేస్తే తప్పకుండా గో అధ్యక్ష అయితే నేనేమంటున్నా అంటే ముఖ్యమంత్రి మన వారి ద్వారా మంత్రి గారితో కోరేది ఏంటంటే ఇదేదైతే ఉందో ఈ మధ్యలో మనం చూసినాం పేపర్లో ఇట్ పబ్లిష్ సో మెనీ పేపర్స్ ఇక్కడ కొన్ని కంటామినేటెడ్ వాటర్ బ్యాన్లలో తీసుకొచ్చి ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ లో వేస్తున్న పేపర్ లో వచ్చింది అధ్యక్ష ఎందుకంటే ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ వాటర్ అదొకటే సోర్సు హైదరాబాద్ సిటీ ప్రజలకు డ్రింకింగ్ వాటర్ సోర్స్ అధ్యక్ష దీంతో పాటు మనకు గతంలో శ్రీరామ్ సాగర్ నుంచి అధ్యక్ష మాకు మూడు టీఎంసీల వాటర్ డ్రింకింగ్ వాటర్ వచ్చేది హైదరాబాద్ సిటీకి ఇప్పుడు గోదావరి నుంచి మూడు తొమ్మిది టీఎంసీలు ఇస్తామని చెప్పారు రోజు మంచి ఇచ్చేట కార్యక్రమం కూడా జరుగుతుంది కాబట్టి దాన్ని కూడా నేను ప్రభుత్వాన్ని అభినందించదలుచుకున్న అధ్యక్ష మినిస్టర్ ఆఫ్ కేబినెట్ మినిస్టర్స్ అందరినీ కూడా ఎందుకంటే హైదరాబాద్ ఇంత పెరుగుతున్నప్పుడు దానికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కూడా ప్రొవైడ్ చేస్తున్నటువంటి బాధ్యత మన పైన ఉంది అధ్యక్ష అందుకనే ఇక్కడ ఏదైతే జరిగిందో ఇది టోటల్ గా ఐదు యాభై ఐదు కిలోమీటర్లు మంత్రి గారు ఇప్పుడే చెప్పడం జరిగింది వారు చేసినటువంటి స్టేట్మెంట్ లో అధ్యక్ష ఈ ఐదు యాభై ఐదు కిలోమీటర్లు ఫేజ్ వన్ ఫేజ్ టూ ఫేజ్ టూ ఎక్కడి నుంచి మొదలు పెడతా ఉన్నారు దీనికి ఏదైతే మన డిపిఆర్ కూడా రెడీ అయిందని చెప్పారు ఆ డిపిఆర్ కు సంబంధించి ఫస్ట్ ఫేజ్ ఎవరికి వస్తుంది ఇస్తే వాళ్ళకి టైం లైన్ ఏముంది ఎందుకంటే ఫస్ట్ మనము టైం లైన్ ఒకటి మనము పబ్లిష్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి దాని టైం లైన్ అది ఇచ్చిన తర్వాత ఏదైతే ఇక్కడ జరుగుతుందో మీరు మూడు ఫీల్డ్లు చెప్పారు బ్లూ బ్లూ ఫస్ట్ ఫేస్ కింద ఒక బ్లూ ఏరియా గ్రీన్ ఏరియా అని లేకుంటే రోడ్ మ్యాప్ ఏదో మాస్టర్ ప్లాన్ తయారు చేశారు కాబట్టి ఆ మాస్టర్ ప్లాన్ లో మీరు కూడా అవసరం ఉంటే పబ్లిక్ డొమైన్ లో పెట్టినట్టు తప్పకుండా అందరికీ తెలిసేటువంటి అవకాశం ఉంటుంది దీనికి ఏదైతే ప్రణాళిక మళ్ళీ ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి మూసి ప్రక్షాళన చేయాలని ముఖ్యమంత్రి గారి ఆలోచన జరిగిందో దానికి గ్రేటర్ హైదరాబాద్ ప్రజల తరఫున ముఖ్యమంత్రి గారికి కేబినెట్ మినిస్టర్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ అది ఫాస్ట్ గా జరిగితే ఇంకా హైదరాబాద్ ఇంకా అభివృద్ధి చెందుతుంది ఇప్పటికే హైదరాబాద్ సిటీ గ్లోబల్ సిటీగా గుర్తు పొందింది కాబట్టి దీనికి ఇంకా అవకాశం ఉంది కాబట్టి మీరు దయచేసి తొందరగా ఒక టైం లైన్ ఒకటి ప్రకటించండి అవకాశం ఉంటే మీరు పబ్లిక్ డొమైన్లు కూడా పెట్టాలన్న ఈ సందర్భంగా తెలియజేసుకుని వన్స్ అగైన్ ఐ వుడ్ లైక్ టు కంగ్రాచులేట్ మినిస్ చీఫ్ మినిస్టర్ అండ్ ఆల్సో